Hi friends, welcome back to our channel. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి కలికిరి టమాటా మార్కెట్ దిగుమతి గురించి అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఫస్ట్ ఆఫ్ ఆల్ చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే చివరి వరకు అయితే చూడండి ఫ్రెండ్స్. మీరే లైక్ వల్ల ఎంత సపోర్ట్ ఎంకరేజ్ చేసిన వారైతే. ఈరోజు వచ్చేసి ఇరవై ఐదో తారీఖు ఎనిమిదో నెల రెండు వేల ఇరవై ఐదు సోమవారం. కలికిరి మార్కెట్ టమాటా దిగుమతి వచ్చేసరికి అన్ని మండీలకి అయితే స్టాక్ అయితే దిగుమతి అయితే అయింది ఫ్రెండ్స్. నైట్ అయితే సరుకు దిగుమతి అయితే తెల్లవారితే రేట్లు అయితే దిగుతాయి. నిన్న టాప్ అండ్ టాప్ రేట్ వచ్చేసి ఆరు వందల రూపాయలు అయితే టాప్ రేట్ పోయింది. ఈరోజు ధరలు ఎలా పోతాయి ఏంటి అనేది మీకు మరొక వీడియోలో అయితే తెలియజేస్తాను ఫ్రెండ్స్. ఇది ఇవాళ కలికిరి టమాటా మార్కెట్ దిగుమతి గురించి అయితే తెలుసుకున్నారు. Please support me channel.